గీతా ధ్యానము చేయండి, ఆంతర్యమునే చూడండి. కామక్రోధము విడువండి, దాని భావమునే గట్టిగా పట్టండి. గీతా ధ్యానము చేయండి, ఆంతర్యమునే చూడండి. కామక్రోధము విడువండి, దాని భావమునే గట్టిగా పట్టండి. కృష్ణుని మార్గములో నడవండి, జ్ఞానబోధను మనసులో నింపండి. కృష్ణుని మార్గములో నడవండి, జ్ఞానబోధను మనసులో నింపండి. మహాభారత చరితను వినరండి, మహిమాన్విత ప్రేమను పంచండి. మహాభారత చరితను వినరండి, మహిమాన్విత ప్రేమను పంచండి. గీతా ధ్యానము చేయండి, ఆంతర్యమునే చూడండి. కామక్రోధము విడువండి, దాని భావమునే గట్టిగా పట్టండి. ఆనాడు గీతను చెప్పెను శ్రీకృష్ణుడు, దాని భావము వివరించెను సద్గురుడు. ఆనాడు గీతను చెప్పెను శ్రీకృష్ణుడు, దాని భావము వివరించెను సద్గురుడు. శ్లోకము వెంట పరుగులు ఆపండి, ఒక క్షణమాగి భావముపై మనసును నిలపండి. శ్లోకము వెంట పరుగులు ఆపండి, ఒక క్షణమాగి భావముపై మనసును నిలపండి. గీతా ధ్యానము చేయండి, ఆంతర్యమునే చూడండి. కామక్రోధము విడువండి, దాని భావమునే గట్టిగా పట్టండి. పలుమార్లు చదివిన ఫలితము లేదండి, అర్థము తెలిసిన అక్షరమైనా చాలండి. పలుమార్లు చదివిన ఫలితము లేదండి, అర్థము తెలిసిన అక్షరమైనా చాలండి. ద్వేషభావములన్నీ విడువండి, ప్రతి పలుకులో అమృతమే నింపండి. ద్వేషభావములన్నీ విడువండి, ప్రతి పలుకులో అమృతమే నింపండి.
గీతా ధ్యానము చేయండి, ఆంతర్యమునే చూడండి. కామక్రోధము విడువండి, దాని భావమునే గట్టిగా పట్టండి. గీతా ధ్యానము చేయండి, ఆంతర్యమునే చూడండి. కామక్రోధము విడువండి, దాని భావమునే గట్టిగా పట్టండి. దాని భావమునే గట్టిగా పట్టండి.